Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ ఏంటంటే చాలామంది పెద్దవాళ్ళం రాత్రి నిద్ర పట్టక చాలా ఇబ్బందులు పడుతూ ఉంటాం, అవునా కదా? అయితే ఇదివరకు కొన్ని టిప్స్ చెప్పాను. అయితే ఏంటంటే మార్చి పద్నాలుగో తేదీని అంతర్జాతీయ నిద్ర దినోత్సవం అన్నమాట. వరల్డ్ స్లీపింగ్ డే మార్చి ఫోర్టీన్త్ నట. దాని గురించి నాకు మంచి మంచి పాయింట్స్ దొరికాయి. అప్పుడు తెప్పి చెప్పిన కొన్ని, ఇప్పుడు మళ్ళీ కొత్తవి. సిక్స్టీ ఫిఫ్టీ ప్లస్ వాళ్ళందరూ రాత్రి నిద్ర పట్టదు ఇంకా వాళ్ళకి. కుర్రాళ్ళకి ఏముందండి, పిల్లలకి చిన్న వయసు వాళ్ళు కదా, చక్కగా పడుకుని పోతారు, అలసిపోయి వస్తారు, వాళ్ళకి టెన్షన్స్ ఉన్నా ఫ్రీగా అంటే అప్పటికే ఎలా ఉంటుంది. కానీ మనకి ఏంటంటే ఏమీ లేకపోయినా నిద్ర పట్టదు. అయితే నిద్ర పట్టడానికి కొన్ని టిప్స్ ఏం పాటించాలో వరల్డ్ స్లీపింగ్ డేలో ఒక పుస్తకంలో చదివాను, అవి మీకు చెప్తున్నాను, ఓకేనా? చలో వీడియోలోకి. అసలు ఇది ఎవరికైనా నిద్ర పట్టకపోతే ఎవరికైనా పనికొచ్చే చిట్కాలు. ఇప్పుడు ఉరుకులు పరుగులు జీవితంలోని అందరూ పిల్లలు కూడా స్ట్రెస్ ఎక్కువైపోయి అలసట ఎక్కువైపోయినా కూడా నిద్ర పట్టదు కొంతమందికి. కొంతమందికి అలసట ఎక్కువ అలసిపోతే నిద్రపోతారు. ఇలా రకరకాల ఎవరి బాడీ ఎవరి మెంటాలిటీ ప్రకారం అనుకుంటుంది. కానీ ఎక్కువ బాగా నిద్రపోతే ఏంటంటే మనకి రోగ నిరోధక శక్తి బాగా వస్తుంది. తర్వాత ఏంటంటే జ్ఞాపక శక్తి, మెమరీ, ఇవన్నీ అసలు నిద్రపోతే ఇంకా పొద్దున్న లేచి నుంచి ఎంత హ్యాపీగా ఉంటాం కదా. మనకి మనం మన బాడీయే మన ఫీలింగ్ చెప్పిస్తుంది ఎంత హాయిగా ఉంటామని. కానీ పిల్లలకైనా పెద్దవాళ్ళకి ఇప్పుడు మనకి మతిమరుపు రావడానికి కూడా పెద్దవాళ్ళు ఎందుకు నుంచి సిక్స్టీ ఫిఫ్టీ సిక్స్టీ నుంచి ఎందుకు వస్తున్నాయంటే మతిమరుపులు కేవలం సరైన నిద్ర లేక, సరైన పోషకాహారం లేకే. మనం అనుకుంటాం వయసుతో వచ్చింది, వయసుతో ఎందుకు వస్తుందండి, వయసుతో ఎందుకు వచ్చింది అంటే సరే వయసుతో పాటు నిద్ర కూడా పట్టదు కదా. ఆ నిద్ర పట్టకపోవడంతో ఏమిటవుతుంది, మనకి మతిమరుపు ఎక్కువ వస్తున్నాయి. ఫస్ట్ పాయింట్ ఏంటంటే అండి, ఒకే టైంలో పడుకోవాలి, ఒకే టైంలో లేవాలి. అయితే మనం అనుకుంటాం మాకు అలవాటు లేదు, రాత్రి పదకొండు గంటలకు పడుకుంటాం, పన్నెండు గంటలకు అలవాటు అయిపోయింది, ఇప్పుడు తొమ్మిది గంటలకు పడుకోవాలా అంటే అంతే కదండి. కనీసం పది గంటలకు పడుకోవాలి, ఆరు గంటలకు లేవాలి, అది అలవాటు చేసుకోవాలి. అయితే అది ఒక ఆ టైంని మన బాడీకి మన మైండ్కి మనం సెట్ చేసుకున్నాం అనుకోండి, ఆటోమేటిక్గా మనం నిద్రపోతాం. కానీ అది సెట్ అవ్వడానికి మనలాంటి పెద్దవాళ్ళకి చాలా చాలా టైం పడుతుంది. ఎందుకంటే ఒక రకమైన జీవితానికి అలవాటు పడిపోతాం. అంటే ముందు నుంచి ఈ అలవాటు ఉన్నా కూడా మధ్యలో ఏముంటుంది, కొంత వయసు వచ్చేసరికల్లాను ఈ అలవాట్లన్నీ కొంచెం కొంచెం గాడి తప్పుతాయి, పక్కకి వెడుతూ ఉంటాయి. అప్పుడు మనం ఏం చేస్తాం, నిర్లక్ష్యం చేస్తాం. ఏం చే ఇప్పుడు ఎలాగంటేనండి, కొంచెం పెద్ద అయిపోతాం, బాధ్యతలు తీరిపోతాయి, మగవాళ్ళు అయితే రిటైర్ అయిపోతారు, ఇంకా ఏమిటవుతుంది, ఇద్దరిద్దరు ఉంటాం. అప్పుడు ఏమనుకుంటాం, ఏం చేస్తాం, తొందరగా పడుకొని తొందరగా లేచి ఏముందిలే తాపీగా పడుకొని లేటుగా లేద్దాం అనే మైండ్ సెట్ మనకి బాగా వచ్చేస్తుంది.
అప్పుడు మనకున్న రొటీను ఎన్నో సంవత్సరాలు అంటే ఇంచుమించుగాను పెళ్ళయ్యో పిల్ల చిన్నప్పటి నుంచి ఉన్న రొటీన్ అంతా మార్చేసుకొని మనకి మనమే పాడు చేసుకుంటున్నాం. ఏమని చెయ్యొచ్చు, మన ఇద్దరమే కదా, హాయిగా కబుర్లు చెప్పుకుందామా, టీవీ చూసుకుందామా, ఇన్నాళ్ళు కష్టపడ్డాం కదా, ఇప్పుడు ఎందుకు పడుకోవాలి, ఇప్పుడు టీవీ చూసుకుందాం, ఇప్పుడు సినిమాకి వెళ్దాం, లేదంటే కబుర్లు చెప్పుకుందాం, లేకపోతే ఇంకేదో పని చేసుకుంటూ ఉందాం, లేకపోతే ఏమీ లేకపోతే ఏదో ఏదో ఫోన్ చూసుకుంటూ ఉందాం, ఇలా అనుకుని మన మైండ్ సెట్ని మన బాడీ సెట్ని మనం మార్చేసుకున్నాం. అందుకేమవుతుంది, రాత్రి పదకొండు పన్నెండు నిద్ర మనం పడుకునేసరికి అలా ఒంటి గంట కూడా అవుతుంది. పొద్దున ఎనిమిది తొమ్మిదికి లేస్తాం. ఎంతైనా చూడండి, రాత్రి సౌండ్ స్లీప్ ఉన్నది మార్నింగ్ ఎంతసేపు పొగలు ఎంత పడుకున్నా కూడా మనకి అది హాయిగా ఉండదు, రిలాక్సేషన్ ఉండదు అస్సలు. రాత్రి పడుకుని రాత్రి తొమ్మిదికో పదికి పడుకున్నా పొద్దున్న లేచేసరికల్లాను మనం ఫ్రెష్గా ఆరుకో ఆరున్నరకు లేచి ఎంత ఫ్రెష్గా ఉంటుంది. అప్పటికి ఇప్పటికీ బాడీకి చాలా తేడా తెలుస్తుంది మనం అప్పుడు పడుకున్నప్పటికీ ఇప్పుడు పడుకున్నప్పటికీ. కాబట్టి ఆ మైండ్ సెట్ మనం మనం పాడు చేసుకున్నాం కదా, ఇప్పుడు మళ్ళీ మనం మన మైండ్ సెట్ మనమే సెట్ చేసుకున్నాం. లేదు ఏం ఏం నిద్ర వచ్చినా రాపోయినా మనం పడుకుండిపోవాలి. తొమ్మిదిన్నర పది అయ్యేసరికి లైట్లన్నీ ఆఫ్ చేసేయాలి. ఎర్లీ డిన్నర్ చేయమని మనలాంటి వాడికే చెప్పారు. ఎర్లీ డిన్నర్ చేసేయాలి, సెవెన్ థర్టీ మ్యాక్సిమం ఎయిట్ కల్లా డిన్నర్ అయిపోవాలి. అయిపోయాక తొమ్మిదిన్నర పది కల్లా నిద్ర వచ్చినా రాపోయినా మంచం ఎక్కిపోయి ఇవి మొబైల్ స్విచ్ ఆఫ్ చేయమని చెప్తాము. కానీ ఏంటంటే రేడియోలోనో మొబైల్లోనో ఒక ప్రవచనాలు పెట్టుకోండి. నిద్ర రాకపోతే వచ్చిందా సరే సరే, ఇంకా రాకపోతే మీకు అవి కూడా మొబైల్స్ అవి కూడా కాదు, మనకి ఏవో నామస్మరణలో ఏవో తెలుస్తూ ఉంటాయి, ఏవో చదువుతూ ఉంటాం కదా, అవి చదువుకుంటూ ఉంటే మనలో మనం మననం చేసుకుంటూ ఉంటే మనకి నిద్ర బాగా పట్టేస్తుంది. అంటే అది టైం పడుతుంది. నేను చెప్పాను కదా, ముందు ఆ అలవాటు ఉన్న అలవాటుని మనమే తప్పించుకున్నాం. మళ్ళీ ఆ అలవాటు తెచ్చుకోవాలంటే మనకి చాలా ఓ నెల పట్టచ్చు, రెండు నెలలు పట్టచ్చు, ఎంత లేదు కొంతమందికి చాలా ఎర్లీగా పదిహేను రోజులు వారం రోజులు అలవాటు అయిపోవచ్చు. కాబట్టి టైంకి పడుకోవడం టైంకి లేవడం అన్నది మళ్ళీ మనం అలవాటు చేసుకోవాలన్నమాట. తర్వాత ఏంటంటేనండి, కంపల్సరీగా పెద్దవాళ్ళు, మనకు పెద్దవాళ్ళు మనకెందుకు శుభ్ర అనుకుంటే శుభ్రం మడి శుచి కాదండి. మనం మంచి నిద్రపోవాలంటే చక్కగా గోరువెచ్చని నీళ్ళు స్నానం చేసి మంచి అంటే రాత్రి పడుకునే మంచి బట్టలు అవసరం అవసరమేనండి. రాత్రి పడు మనకి ఇంక ఈ బట్టలన్నీ మనం కొనుక్కున్న బట్టలు ఏది ఏవేది మనం సడన్గా ఏమన్నా అవుతే ఏం చేస్తారు, మనం అనుభవించినట్టు ఉంటుంది. అది కాకపోయినానండి, అనుభవించిన మాట దేవుడు ఎరుగు. ముందు మనకి మనకి ఇష్టమైన బట్టలు కట్టుకున్నా, మన ఇష్టమైన తిండి తిన్నా మనసుకి ఎంత ప్రశాంతంగా ఉంటుంది ఇష్టమైన వాళ్ళతో మాట్లాడితే. అందుకని ఇది ఖరీదు, ఇది ఇది ఇంత ఖరీదు రాత్రి పడుకున్నప్పుడు కట్టుకోవాలా చెయ్యాలా, లేదా ఇంత ఖరీదైన ప్యాంటు ప్యాంట్లు ఎలాగో వేసుకుని పైజామా వేసుకోవాలా, రాత్రికి పాతది నిక్కర్ వేసుకు పడుకోవచ్చు అని మగాళ్ళు ఇలా ఆలోచించకండి. మంచి బట్టలు చక్కగా గోరువెచ్చని నీళ్ళు సాయంత్రం ఆరున్నర ఏడు, ఆడవాళ్ళమైతే ఎలాగైనా ఆరున్నర ఏడు స్నానం చేసి దేవుడి దగ్గర దీపం పెడతాం కదా, అప్పుడు మంచి చీర కట్టుకొని ఏడున్నర ఎందుకల్లా తినేసి గంట గంటన్నర ఓన్లీ వైఫ్ అండ్ హస్బెండ్ ఉంటే అప్పుడు కబుర్లు చెప్పుకోండి. లేదు హస్బెండ్ ఎక్కడికో బయటికి వెళ్తారు తిరగడానికి, ఈ మేడం కూడా ఏమన్నా పనులు చేసుకుంటూ ఉన్నో, లేకపోతే ఏవో కుట్టుకునేవాళ్ళు, పెయింట్ వేసుకునేవాళ్ళు, పుస్తకాలు చదువుకునేవాళ్ళు, రాసుకునేవాళ్ళు, ఎవరి పని వాళ్ళు చేసుకోండి, ఎవరి అలవాటు వాళ్ళు చేసుకోండి. ఎనిమిది ఎనిమిది గంటలు ఏడున్నర ఎందుకంటే తినేసిన దగ్గర నుంచి పది గంటల దాకా మీరు ఆ పని పనులన్నీ చేసుకోండి. చేసేసుకొని పది ఐదు టెన్షన్గా ఏంటంటే చూసారా మనం ఆఫీసులోని ఇవాళ రేపు ఫింగర్ పెడితేనే ఆ అటెండెన్స్ పడుతుందని, అలాగనే మనం కూడానండి ఇటుగా స్కూల్లో బెల్ కొట్టినట్టు మనం కూడా టక్కుమని వెంటనే మంచం ఎక్కిపోవాలి. పదేసి అలా నిద్ర వస్తుందా రాదా అనేది అవుట్ ఆఫ్ క్వశ్చన్, అస్సలు మాట్లాడద్దు, దాని గురించి ఆలోచించద్దు. వస్తున్నది ముందు మీరు ఏంటంటే మెంటల్గా కూడా, మానసికంగా, తర్వాత శారీరకంగా అన్ని విధాలా కూడా నాకు నిద్ర వస్తుంది, నాకు నిద్ర వస్తుంది, నాకు పదిసార్లు అనుకున్నాను, ఆటోమేటిక్గా నిద్ర వస్తుంది. నేను కూడా అలా ఎక్స అలా కొన్నాళ్ళు ప్రాక్టీస్ చేస్తున్నాను, అందుకే చెప్తున్నాను. నిద్ర లేకపోతే ఇదివరకు పన్నెండు ఒంటి గంట దాకా ఉండేదాన్ని. ఈ మధ్యన ఏం చేస్తున్నాను అంటే కరెక్ట్గా నైన్ థర్టీకి మొత్తం నా మొబైల్ ఎడిటింగ్లు ఏమున్నా మర్నాడు పొద్దున్న చేసుకుంటానని చెప్పిస్తాను, పడుకుని పోతున్నాను నైన్ థర్టీకి వెళ్ళాను. అయితే మాకు నేను ఇదివరకు కూడా చెప్పాను, రేడియో పెట్టుకుంటాను, మంచి పాత పాటలు వస్తే పెట్టుకుంటూ పడుకో, అవి ఎప్పుడైపోతాయి కూడా నాకు తెలివి ఉండదు అలాగనమాట. అలా మనం పడుకుని పోయామనుకోండి, పొద్దున్న లేచేసరికి చాలా హ్యాపీగా హెల్దీగా మన మొహమే మనకి ఎంతో చక్కగా అద్దంలో కనిపిస్తుంది. మనం ఎంతో హాయిగా, అంటే బాడీ దగ్గర నుంచి మైండ్ దగ్గర నుంచి మనసు దగ్గర నుంచి అన్నీ రిలాక్స్ అయిపోతామో, ఎంత హెల్దీగా ఉంటామో, ఎంత హాయిగా ఉంటుందోనండి. కాబట్టి ఇది ప్రాక్టీస్ చేయండి. చెప్పాను కదా, పడుకునే ముందు ఎవరి అలవాట్లు వాళ్ళు, సంగీతం పాడుకునేవాళ్ళు, సంగీతం వినేవాళ్ళు, సంగీతం లేదా పాటలు పాడేవాళ్ళు, ఎవరి అలవాట్లు వాళ్ళు చేసుకొని పడుకోండి. తర్వాత ఏంటంటే ప్రశాంతంగా ఉండాలి. నిజమే, చెప్పడం చాలా సులువు ఎవరివైనా ఇలా మైకులు పెట్టేసుకొని, కానీ ప్రశాంతంగా ఉండాలంటే ఏంటి చేయాలి? ముందు మన ఆలోచనలు మనం కట్టుదిట్టం చేసుకోవాలి. ఎక్కడైపోతాయండి ఆలోచనలు? మనిషి అయిన తర్వాత ఆలోచనలు రావడం మానేస్తాయా? ఉన్నదాంతో తృప్తి పడతామా? రెండూ లేదు. ఏది లేదో అదే బుర్రలోకి తెచ్చుకొని దోల్చుకొని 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 ఆలోచిస్తుంటాం. అవునా కదా? మీరు కామెంట్లో పెట్టండి, మీరు అలా చేస్తారా చేయరా? నాకు అలాగే వస్తుంటుంది కాబట్టి నేను ఇంత ఎక్స్పీరియన్స్ మీకు చెప్తున్నాను. అప్పుడు మనం ఏం చేయాలంటే, అమ్మో ఇది నా బుర్రలోకి చెడు పురుగు దూరుతోంది, నా ఒళ్ళు పాడు చేస్తుంది, నా బుర్ర పాడు చేస్తుంది, నా నిద్ర పాడైపోతుంది, వెంటనే పురుగుని బయటికి తోసేయాలి. తోసేసి ఏం చేయాలి? మనకి కావాల్సినవి, మనకి ఇష్టమైన ఆలోచనలు మన బుర్రలోకి పెట్టుకోవాలి. రావండి, చాలా కష్టం ఆలోచనలు రావడం. మంచి ఆలోచనలు మనకి ఇష్టమైనవి రావు. ఎంతసేపు వాళ్ళు అన్నప్పుడు ఇలా తిట్టారు, వీళ్ళు ఇలా తిట్టారు, నన్ను ఇలా అవమానపరిచారు, లేకపోతే నన్ను ఇలాగ మాట్లాడినారు, లేకపోతే నేను ఇంత డబ్బు అనవసరంగా ఖర్చు చేశాను, అనవసరంగా ఈ చీర కొనుక్కున్నాను, ఇంకో చీర కొనుక్కోవాల్సింది, ఇలా ఏవో మనకి ఆడవాళ్ళకి ఆడవాళ్ళ ఆలోచనలు, మగవాళ్ళకి మగవాళ్ళ ఆలోచనలు వస్తాయి కదా.
ఆ ఆలోచనలు రాకుండా చాలా కష్టపడాలి పారద్రోలడం, కానీ రాకుండా అబ్బా నేను ఎంత బాగా ఎంజాయ్ చేశాను కదా, మా ఫ్రెండ్స్తో వెళ్ళానా, లేదా మా కజిన్స్తో కలిసానా, ఎంత బాగా ఎంజాయ్ చేశాను, ఆ పెళ్ళిలో ఎంత బాగా మాట్లాడుకున్నాము, లేకపోతే ఎంత బాగా ఫ్రెండ్స్తో ఎక్కడికో తిరగడానికి వెళ్ళామా, లేకపోతే పిల్లలతో అబ్బా పిల్లలు వచ్చారు పిల్లలతో ఎంజాయ్ చేసాం, వారం రోజులు హ్యాపీగా అయింది కదా అని పిల్ల ఏవో లేదా పిల్లలతో కాకపోతే ఇది కాకపోతే ఇంకా మీకు ఇంకా కాకపోతే మీకు ఏమైనా కామెడీ జోకులు జ్ఞాపకం వస్తే అవి తలుచుకొని నవ్వుకొని నవ్వుకొని ఉండండి, హాయిగా నిద్ర పడుతుంది. కొంతమంది ఏంటంటే ఇప్పిన బట్టలు కుర్చీల్లో పడేస్తారు, బెడ్రూమ్లో కుర్చీలు ఉంటే కుర్చీలో పడేస్తారు, లేదా కిందన పడేస్తారు, లేదా ఓ మూల పెడతారు. ఇలా ఉంటే కూడా నిద్ర పట్టదండి. నాకు కూడా అంతే, అలా ఉంటే నాకు నిద్ర పట్టదు. నేను ఎప్పటి బట్టలు అప్పుడు సర్దుకోవడం, ఎప్పటికప్పుడు అల్మార్లో సర్దుకోవడం కానీ, లేదా బట్టలు కానీ తీసి ఎక్కడో దగ్గర జాగాలో దాచి ఇవన్నీ చేస్తాను. అంటే బెడ్రూమ్ ప్రశాంతంగా ఉండాలి. చిన్న అగరబత్తి పెట్టుకోండి, లేదా చిన్న మీ బాడీ స్ప్రే అయినా చిన్న స్ప్రే లైట్గా కొట్టుకొని, అందులో ఇప్పుడు సమ్మర్ వచ్చింది ఏసీలు వేసుకుంటాం, చిన్న స్ప్రే కొట్టుకొని ఏసీ లైట్గా పెట్టుకొని ఆ ఘమఘమలాడుతూ ఆ వాసన పీలుస్తూ పడుకుంటే అసలు ఎక్కడికి వెళ్ళిపోతామో, స్వర్గం ఎక్కడుందో మనకి తెలియదు. అసలు ఎక్కడో ఎప్పుడో చచ్చాక స్వర్గంకి వెళ్తామో నరకంకి వెళ్తాం, కానీ ఈ పడుకున్నప్పుడు ఈ బెడ్ మీదే మన స్వర్గాన్ని చూసిస్తాం. అంత హాయిగా నిద్రపోతాం, అంత హాయిగా ఆహ్లాదకరంగా ఎంతో నిద్రను సంతోషంగా ఆహ్వానిస్తాం, సంతోషంగా నిద్రపోతాం. పొద్దున్న లేచేలా చాలా హెల్తీగా ఉంటాం, హ్యాపీగా ఉంటాం. తర్వాత ఇంకా చాలామందికి ఇంకొన్ని చెడ్డ అలవాట్లు ఉన్నాయండి. కొంతమంది మగవాళ్ళు సిగరెట్ తాగుతారు. సిగరెట్ ఎట్టి పరిస్థితుల్లోని రాత్రి సాయంత్రం ఆరు దాటిన తర్వాత తాగకుండా ఉండడానికి ఎంతో మంచిది. హెల్త్ రీత్యా వెల్త్ రీత్యా కూడా అండి. సిగరెట్ల వల్ల హెల్త్ పోతుంది, వెల్త్ పోతుంది. ఎంత డబ్బులు ఖరీదు పెట్టుకుంటారు. ఎంజాయ్మెంటు చెయ్యొచ్చు, దేనికి మనకి హెల్త్కి హానికరం చేయనంతకాలం ఏ ఎంజాయ్మెంట్ అయినా చేయొచ్చు. హెల్త్కి హాని చేస్తుంది అంటే అలాంటి వాడి జోలికి వెళ్ళకూడదు. కాఫీ, టీ, మందు ఏదైనా సరే ఆరు దాటాక తర్వాత మరి తీసుకోకండి. ఆరు కాకపోతే మీ టైం ఏడు, ఏడు దా మ్యాక్సిమం ఏడు పెట్టుకోండి, ఆపేయండి, ఇంకేమీ తీసుకోకండి. అప్పుడేమవుతుంది, మనకి ప్రశాంతమైన నిద్ర పడుతుంది. పొద్దున్నే చాలా హ్యాపీగా హెల్తీగా నిద్ర లేవగలుగుతాం. వ్యాయామం, ఎక్సర్సైజ్ కంపల్సరీ అండి. ఎవరికి? పెద్దవాళ్ళకి. చిన్నపిల్లలు చేస్తారు ఇవాళ రేపు చిన్నపిల్లలు చాలా అలర్ట్గా ఉంటున్నారు. జిమ్లో జాయిన్ అవుతున్నారు, యోగాలో జాయిన్ అవుతున్నారు, ఎక్సర్సైజ్లు అంటున్నారు, అంటే వాకింగ్ వెళ్తున్నారు, జాగింగ్ వెళ్తున్నారు, చాలా చేస్తున్నారు. కానీ పెద్దవాళ్ళు ఏంటంటే అబ్బా ఇన్నాళ్ళు చేసాం, ఇంకా ఎన్నాళ్ళు చేస్తాం, చాలే హాయిగా రెస్ట్ తీసుకో. రెస్ట్కి లిమిట్ ఎక్కడుందండి? మన రెస్ట్ పది రోజులు మంచం మీద పడుకున్నా రెస్ట్ చాలదు, ఇంకా పదే కదా అయింది ఇంకో నాలుగు రోజులు పడుకుంటాం అనుకునే రకం మనం. కాబట్టి లేదు, మనం ఒక టైం టేబుల్, పొద్దున్న హాఫ్ అన్ అవర్, సాయంత్రం హాఫ్ అన్ అవర్ కంపల్సరీగా వాకింగ్ చేయండి. ఇంక ఏమి చేసినా చేయలేకపోయినా వాకింగ్ అందరం చేయగలుగుతాం. మనకి పుట్టిన నుంచి వచ్చింది ఏమిటి? నడక. ఆ నడక నడవడానికి పెద్ద సమస్య అంటే మోకాళ్ళ నొప్పులు మరీ నడవలేని వాళ్ళకంటే ఇంకేమన్నా యోగా కానీ ధ్యానం కానీ లేదంటే ఏవో మీకు తోచిన ఎక్సర్సైజ్లు కూర్చొని ఇంట్లోనే మంచం మీద కూర్చొనో కుర్చీలో కూర్చొని చేయండి. ఈ మాత్రం ఆ మాత్రం నడవగలము అనుకున్న వాళ్ళు మటు కంపల్సరీగా వాకింగ్ చేయండి. వాకింగ్ చేసి వచ్చి గోరువెచ్చని నీళ్ళు పోసుకొని రాత్రికి చెప్పాను కదా మంచి బట్టలు కట్టుకొని మంచి వేడి వేడి ఫుడ్ పొద్దుంది రాత్రి మటుకు మ్యాక్సిమం ఏజ్ వచ్చిన వాళ్ళు అస్సలు తినకండి. పిల్లలకి అరాయించుకుంటాం కానీ పెద్దవాళ్ళం అరాయించుకోలేము. అందుకని మ్యాక్సిమం ఎందుకు పొద్దున్నే కొంచెమే చేసుకోండి. పొద్దున్నకి రాత్రి కలిపి వండేసుకుందాం, రాత్రి అదే తిందాం. అసలు ఎంత బోర్ కొడుతుంది కదండి, పొద్దున అదే తిని రాత్రి అదే తిని ఎంత చిరాకేస్తుంటుంది. కాబట్టి పొద్దుంది రాత్రి కాకుండా రాత్రి మీకు తోచినంత ఏమీ లేదు, ఇంత ఓట్స్ ఇంత ఉప్మా అవి వేసుకొని వేడివేడిగా చేసుకొని తింటే కడుపు నిండా తినకండి, అది కూడా సగం కడుపుకే తినండి. కడుపు నిండా తింటే భుక్తాయాసం వస్తే ఆ నిద్ర పట్టదు మళ్ళీ. సగం కడుపుకు తింటే ఆకలి వేస్తుంది అనుకోండి, ఏమీ వేదండి. ఇంకా అలవాటు ఉన్న వాళ్ళు పడిన వాళ్ళు ఒక చిన్న గ్లాసులు గోరువెచ్చని పాలు తాగండి, ఇంకా హాయిగా నిద్ర పడుతుంది. పడని వాళ్ళకి ఓకే, పాలు కొంతమంది పాలు సూట్ అవ్వు కదా, వాళ్ళు ఇంకేం చేయలేరు, మజ్జిగ తాగితే తాగండి. ఇలా చేశారనుకోండి రాత్రి మంచి ఎక్సర్సైజ్ చేసుకుని వచ్చి పొద్దున సాయంత్రం కంపల్సరీగా ఎక్సర్సైజ్ చేయాలి. సాయంత్రం పొద్దున ఎక్సర్సైజ్ చేసి వచ్చి స్నానం చేస్తాం, సాయంత్రం ఎక్సర్సైజ్ చేసి వచ్చి స్నానం చేస్తాం. ఏదో మనం వేడివేడిగా ఇంత బొబ్బ తినేసి హాయిగా ఒక్క గంట అలా సోఫాలో కూర్చొని ఏమన్నా పుస్తకాలు చదువుకు, పుస్తకాలే చదవడం, మొబైల్ మ్యాక్సిమం ఆఫ్ చేయండి. నేను నేను ఇదివరకు బాగా చూసేదాన్ని మొబైలు. ఇప్పుడు నేనేంటంటే కేవలం నా వీడియోలు, ఎడిటింగ్లు, లేకపోతే అప్లోడ్లు, రికార్డింగ్ ఈ నాలుగు తప్పితే నేను అస్సలు ఫోన్లో మెసేజ్లు కానీ ఏమీ చూడను, వాట్సాప్లో మెసేజ్ ఏమీ చూడడం మానేసుకున్నాను. ఒక దీక్షగా కూర్చుంటున్నాను నేను కావాలనే. అంటే చూసి చూసి తలనొప్పి, కళ్ళు నొప్పులు రకరకాలు వస్తున్నాయి. దానికన్నా అంటే మీరు అనొచ్చు పుస్తకాలు చదివితే కళ్ళు నొప్పి రావా, తలనొప్పి రావా? అది పుస్తకాలు చదివిన మానసిక ఉల్లాసం ఎక్కువ ఉంటుంది. దీనివల్ల టెన్షన్ వచ్చేస్తుంది. కొన్ని కొన్ని మెసేజ్లు, కొన్ని కొన్ని వాట్సాప్లో చూసేలా ఒక రకమైన ఆవేశం వచ్చేస్తుంది, ఒక్కోసారి టెన్షన్ వస్తుంది, ఒక్కోసారి భయం వేస్తుంది. దీనివల్ల ఏంటంటే మన మైండ్, మన మనసు అన్నీ పాడైపోతాయి, నిద్ర పట్టదు, మర్నాడు నీరసంగా నిద్రలేస్తాం. కాబట్టి మ్యాక్సిమం పుస్తకాలు చదవండి. ఇన్ కేస్ పుస్తకాలు కూడా చదవలేము అనుకున్న వాళ్ళు, ఆ మాత్రం కళ్ళు కూడా స్ట్రెయిన్ చెయ్యొద్దు అనుకున్న వాళ్ళు, ఇవాళ రేపు చక్కగా ఆడియో పుస్తకాలు బోల్డ్ వస్తున్నాయి. అది మొబైల్ మీ దగ్గర పెట్టుకోకర్లే, మీరు స్క్రీన్ షా అదే స్క్రీన్ చూడొద్దన్నారు కదా అని దాన్ని చూ అని అనుకోక్కర్లేదు, ఎందుకంటే దాన్ని చూడం, దూరంగా పెడతాం, కొంచెం దూరంగా పెట్టి వింటూ ఉంటాం, స్టోరీలు వింటాం, ప్రవచనాలు వింటాం, మంచి మంచి మాటలు చెప్పేవాళ్ళ మాటలు వింటాం, ఏవైనా పాటలు వింటాం, శ్లోకాలు వింటాం, జోకులు వింటాం. మీ ఇష్టం, మీకు ఎవరికి ఏది కావాలో అది వినండి. వింటే ఎంతో హాయిగాను నిద్రపడుతుంది, పొద్దున్న ఎంతో హ్యాపీగా హెల్తీగా నిద్ర లేవగలుగుతాం.
తర్వాత ఏంటంటే ఒత్తిడి, ఆందోళన ఇవి తగ్గించుకోవాలని ముఖ్యంగా మరీ మరీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నారండి అధ్యయనం చేసిన వాళ్ళు. ఎందుకంటే అండి ఒత్తిడి, ఆందోళన నిజమే, ఒత్తిడి మనసులోని ఒత్తిడి ఉన్న ఆందోళన ఏంటో ఏంటో రేపేం చెయ్యాలి, రేపు ఇక్కడికి వెళ్ళిపోవాలి, అక్కడికి వెళ్ళిపోవాలి, ఏం చెయ్యాలి, ఎలా టెన్షన్ పడ్డా ఏం చేసినా కూడా మనం చూడండి కొంచెం మన ఎగ్జైట్మెంట్ ఎక్కువైపోతే నిద్ర పట్టదు. పిల్లలు కూడా అంటాం కదా, వీడు బాగా హైపర్ అయిపోయి ఎగ్జైట్మెంట్ ఎక్కువైపోయి అంటాం. అలాగే మనకు కూడా పిల్లలు అంటాం కానీ మనకి ఉంటుంది, ఎక్కడికైనా వెళ్ళాలి, మనకి ఇష్టమైన దగ్గరికి వెళ్ళాలి, చాలా రోజుల తర్వాత ఎవరినో కలుస్తున్నాం అంటే ఎగ్జైట్మెంట్ ఇంత అంతా కాదు, మనసులోంచి తన్నుకొని తన్నుకొని వస్తుంది. అప్పుడు మనం అలా అదే ఆలోచిస్తాం, రేపు పొద్దున ఏం చేస్తాం, రేపు పొద్దున వాళ్ళని ఎలా రిసీవ్ చేసుకున్నాం, రేపు ఎలా మాట్లాడతాం, ఏం వండి పెడతాం, ఇలా ఆలోచిస్తుంటామా, నిద్ర పట్టదు. కాబట్టి చకుండా అలాంటి ఆలోచనలు వచ్చినప్పుడు అది మంచిదే, మంచి ఆలోచనలే, కానీ నిద్రాభంగం అయ్యే ఆలోచనలు వద్దు. అప్పుడు మీరు దేవుడు ఏవో చదువుకుంటూ పడుకోండి, హ్యాపీగా నిద్ర పడుతుంది. పొద్దునే మనం హ్యాపీగా హెల్తీగా లేవగలుగుతాం. అయితే చాలా ముఖ్యమైన నిపుణులు చెప్తున్న మాట అండి, కంపల్సరీగా పొగలు ఇరవై నిమిషం నుంచి ముప్పై నిమిషాలన్నా పడుకోండి, కనీసం పది నుంచి పదిహేను నిమిషాలన్నా పడుకోండి, ఇంకా కాదంటే అలా పడుకుంటేట రాత్రి బాగా నిద్ర పడుతుందట. మనం అనుకుంటా పొగలు నిద్రపోతే ఒళ్ళు వచ్చేస్తుంది, నిద్ర పట్టదు, ఇలా అలా అనుకుంటాం కదా, అదైతే కరెక్టే రెండు. ఒళ్ళు రావడం అయితే నూటికి నూట యాభై శాతం కరెక్టే. పొగలు పడుకున్నామంటే ఒళ్ళు పెరుగుతుంది, వెయిట్ పెరుగుతున్నాం. కానీ పడుకోండి, గంటలు గంటలు కాకుండా పొద్దు ఒక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు అలారం పెట్టుకొని లేచిపోండి. పొద్దున్న తెల్లారగట్ట ఎలా లేస్తాం పనులకి, పొగలు కూడా అలాగే అలారం పెట్టుకొని నిద్ర లేచిపోయి మొహం కడుక్కొని, అంటే అప్పుడు ఎప్పుడు పడితే అప్పుడు కడుక్కోవచ్చు. మన నిద్ర మొత్తం తీరాలంటే మొహం కడుక్కొని ఫ్రెష్ అప్ లాగా కొంచెం ఫ్రెష్ అప్ అయిపోవాలి. అయిపోయి అప్పుడు మీకు నచ్చిన పనులు, మీకు పుస్తకాలు చదువుకోండి, పెయింట్లు వేసుకోండి, కుట్టుకోండి, మాటలు లేదా పక్కింటికి వెళ్ళి మాట్లాడుకోవాలని సరదా ఉంటుంది. పక్క పక్క వాళ్ళకి కొంచెం మంచి వాళ్ళు మనతో మాట్లాడే వాళ్ళు అయితే వెళ్ళి వాళ్ళతో కొంచెంసేపు మాట్లాడండి. మాటల వల్ల ఏంటంటే రిలాక్సేషన్, చాలా రిలాక్సేషన్ అండి. మనం ఫిఫ్టీ ప్లస్ వాళ్ళు ఇవన్నీ పాటించకుండా మంచి నిద్ర తీసి రాత్రి ప్రశాంతమైన నిద్ర తీసి పొద్దున్న హెల్తీగా హ్యాపీగా నిద్ర లేవగలుగుతాం. ఇవి నేను చెప్పదలుచుకున్న టిప్స్. చలో పొడుపు కథకి. ఇవాళ పొడుపు కథ ఏంటంటే విత్తనం లేకుండా మొలిచేదేది. ఇది ఇంకా చిన్న హింట్ కూడా ఇస్తున్నది, మగవాళ్ళకి మాత్రం మొలుస్తుంది. విత్తనం లేకుండా మొలిచేదేది. అయితే నిన్నటి పొడుపు కథ సరే, నీళ్లుంటాయి కానీ ఇల్లు కాదు, నది కాదు అని. అదంతా ఏంటంటే కళ్ళు. నిన్నటి పొడుపు కథ ఆన్సరు కళ్ళు. ఓకేనా? మొత్తం వీడియో అంతా స్కిప్ చేయకుండా విని ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.